రైతులందరికీ నమస్కారం అండి. వరి పంటలో మీరు ఇన్ని రోజులు కొట్టిన మందులు, అదేవిధంగా వేసిన అడుగు మందులు ఒక ఎత్తు అయితే, వేయాల్సిన ఎరువులు, కొట్టాల్సిన పురుగు మందులు ఒక ఎత్తండి. ఈ దశలో పురుగుల ద్వారా వచ్చే రోగాలతో పాటు శిలీంధ్రాల ద్వారా సోకే తెగుళ్ళను కూడా అరికట్టాలి. లేకపోతే చెల్లించక తప్పదు భారీ మూల్యం. ఎందుకంటే ఈ దశలో రోగాలు తక్కువగాను తెగుళ్ళు ఎక్కువ వస్తాయండి. అదేవిధంగా ప్రతి కంకిలోని గింజ కూడా పాలు పోసుకోవాలి. గింజలన్నీ కూడా తూకానికి రావాలండి. ఇలా అన్ని రకాల చర్యలు తీసుకున్నప్పుడే పురుగులు తెగుళ్ళు లేని ఆరోగ్యవంతమైన పంటనైతే తీస్తామండి. రైతులందరూ కూడా ఒకే రకం మందు కొట్టి దులిపేసుకుంటున్నారండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోనండి, రోగాలు అంటే పురుగుల నుంచి వచ్చే రోగాలు, అదేవిధంగా శిలీంధ్రాల నుంచి వచ్చే రోగాలు సపరేట్గా ఉంటాయి. కనుక ఈ పురుగులకి సంబంధించి సపరేట్ మందు, శిలీంధ్రాల ద్వారా వచ్చే తెగుళ్లకు సపరేట్ మందు కొట్టుకోవాలని గుర్తుపెట్టుకోండి. ముందుగా పురుగుల ద్వారా వచ్చే రోగాల గురించి మాట్లాడుకుంటే ఈ కాండం తొలిచే పురుగు, ఇది చాలా డేంజర్ అండి. కాండం తొలిచే పురుగు అటాక్ అయితే పైన కంకి ఎండిపోయి తెల్లగా మారుతుంది. దాదాపుగా ఎక్కువ ప్రాంతాల్లో ఈ పురుగే ఆశించి పంటని నష్టపరుస్తుందండి. ఇక శిలీంధ్రాల గురించి మాట్లాడుకుంటే దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవాలండి. ప్రస్తుతం రైతులు పండిస్తున్న ఈ సన్న రకాల్లో తెగుళ్ల సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. వరి పంటకి అదేవిధంగా వరి కంకికి ఇలా రెండు రకాల తెగుళ్లు వ్యాపిస్తాయండి. వరి పంట విషయానికి వస్తే అగ్గి తెగులు, పాంపొడి తెగులు, ఎండు తెగులు బాగా ఇబ్బంది పెడతాయండి. ఆ తర్వాత కంకి విషయానికి వస్తే మెడవిరుపు, కాటుక తెగులు, మానుగాయ, ఆ తర్వాత మనకి కంకి నల్లి కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. దాదాపుగా ఈ రోగాలే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి. ఇక రోగాల గురించి తెలుసుకున్నాం కదా, వాటికి సంబంధించిన మందులు ఏం స్ప్రే చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా తెల్ల కంకి, అదేనండి కాండం తొలిచే పురుగు. దీనికి సంబంధించిన మంచి మందులు ఏమున్నాయో తెలుసుకుందాం. ముందుగా కోరాజన్ అండి. కోరాజన్ అయితే బెస్ట్ మందు అండి. ఇదైతే ఎకరానికి ఒక 60 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత యాంప్లిగో మందు, ఇది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఇదైతే 100 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మనకి వయోగో కూడా మంచి మందు అండి. ఇది కూడా మనకి 100 ml అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మనకి సింజెంటా కంపెనీ నుంచి ఇన్సిపో అనే ఒక మందు ఉందండి. ఇదైతే ఎకరానికి 120 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా ఇవే కాకుండా కొంచెం కాస్ట్ తక్కువలో మంచి మందులు కూడా ఉన్నాయండి. అదైతే కెల్డాన్ 50 SP, ఇదైతే ఎకరానికి ఒక 500 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత అదే కంపెనీలో మోటార్ అనే ఒక మందు ఉందండి. ఇదైతే ఎకరానికి 200 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. కాండం తొలిచే పురుగు, అదేవిధంగా పురుగులకు సంబంధించిన రోగాల్ని కంట్రోల్ చేయాలంటే ఈ మందులు కొట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ శిలీంధ్రాల ద్వారా వచ్చే ఈ తెగుళ్ళను నివారించడానికి బెస్ట్ మందులు ఏమున్నాయో తెలుసుకుందామండి. ఇక ఈ తెగుళ్ళ నివారణకండి గెలీలియా సెన్సా, ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎకరానికి 400 ml వరకు స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత నేటివో, ఇది కూడా మంచి మందు అండి. ఇదైతే ఎకరానికి ఒక 100 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత ఫూజీ వన్, ఇది కూడా మంచి మందు అండి. ఇదైతే ఎకరానికి 300 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. మరో మంచి మందు ఉందండి, అదైతే అమిస్టార్ టాప్, ఇది కూడా ఎకరానికి ఒక 200 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇవి కాకుండా మీకు తెలిసిన పురుగు మందులు, అదేవిధంగా తెగుళ్ళు మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. అవి కూడా మంచిగానే పనిచేస్తాయండి.
చిరుపొట్ట దశలో పొటాష్ వినియోగం ఎక్కువగా ఉంటుందండి. అంత ధర పెట్టి కొనలేము అనుకున్న వాళ్ళకి మనకి నీటిలో కరిగే పొటాష్ అయితే దొరుకుతుంది, 0-0-50. ఈ తెగుళ్ళ మందులు, పురుగు మందులతో పాటు పొటాష్ని కలిపి చల్లుకోండి. వీటితో పాటు అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, స్వర్ణఫల్ కానీ, అదేవిధంగా బయోవిటా ఎక్స్ కానీ ఇలా మైక్రో న్యూట్రియంట్స్ను కూడా ఒకదాన్ని కలిపి చల్లుకుంటే కంకిలోని గింజలన్నీ పాలు పోసుకొని కంకి తూకానికి వస్తుందండి. అదేవిధంగా తాలు శాతం కూడా బాగా తగ్గిపోతుంది. చిరుపొట్ట దశలో ఈ పురుగు మందు, తెగుళ్ళు మందులు కలిపి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత రేపో మాపో కంకులన్నీ బయటకు వస్తాయనుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి ఏదైనా ఒక తెగుళ్ళ మందుని అయితే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే కంకి బయటకు వచ్చిన తర్వాత ఈ తెగుళ్ళ అటాక్ మరింత ఎక్కువగా ఉంటుందండి. తెగుళ్ళు అంటే కంకికి సోకే తెగుళ్ళు నివారించడానికి కంకులు బయటకు వచ్చే సమయంలో లేకపోతే బయటకు వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే అండి, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఫర్దర్గా మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.